ఆ వైపు చూపి
ఆ.
దగ్గరే రాని, అంత లాంగ్ ఉంది.
వెనక్కి వెళ్తే అందరు పడాలన్నా.
ఇక దగ్గరే రాని, నేను చెప్తాను, నేను చెప్పిన తర్వాత అందరూ చూపి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా క్రీస్తు సువార్త ఉజ్జీవ సభల తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. మన గుంటూరు ప్రాంతాన్ని ప్రభు ప్రేమించి మరి గడిచిన ఏడు సంవత్సరాలుగా క్రీస్తు సువార్త ఉజ్జీవ సభలను ఘనంగా జరిగిస్తూ ఉన్నారు. మరి రెండు వేల ఇరవై ఐదు అనగా ఎనిమిదవ సంవత్సరమును కూడా ప్రభు ప్రేమించి మరి క్రీస్తు సువార్త ఉజ్జీవ సభలను ఏర్పాటు చేయడం జరిగినది. జనవరి నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తారీఖుల్లో మరి మొదటి రోజు సాగర్ పాస్టర్ గారు, రెండో రోజు మరి రాజు పాస్టర్ గారు, మూడో రోజు జాన్వేశ్రీ పాస్టర్ గారు మరి మన ప్రాంతానికి మరి సువార్త ప్రకటించుటకై ప్రభు నడిపించబోతూ ఉన్నారు. మరి సువార్త సభల నిమిత్తము పులారా ఈ దినము ప్రార్థనతో పనులను మేము ప్రారంభిస్తూ ఉన్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి యవ్వన బిడ్డలందరూ కూడా మీరు చూస్తా ఉన్నారు, దేవుని పని చేయాలనే ఆసక్తితో మరి ముందుకు వచ్చి మరి ఈ రాత్రి పబ్లిసిటీ నిమిత్తమై ఈరోజు ఈ ఫ్లెక్సీలు కట్టడానికి మేము బయలుదేరుతూ ఉన్నాము. ఈ పరిచర్యను మేము ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉన్నాము. మరి మాకు మీ ప్రార్థన ఎంతో అవసరము కాబట్టి మా కొరకు, ఈ సభల కొరకు ప్రార్థించవలసిందిగా, పాల్గొనవలసిందిగా, ఇంకా అనేక మందికి ఈ సభల గురించి తెలియజేసి మీ వంతుగా మీరు మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా ప్రేమతో కోరుతూ ఉన్నాము. దేవుని చిత్తమైతే మరి ఈ సభల పనులు అప్డేట్లుగా ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు తెలియజేయటం జరుగుతుంది. కావున మా కొరకు ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన చేసి ఈ పనులను తండ్రి యొక్క, కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున ప్రతిష్ఠిస్తూ ప్రారంభిద్దాము. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మీకు స్తోత్రమయ్యా. గడిచిన కాలమంతా మమ్మల్ని సజీవులుగా ఉంచి దాచి కాపాడారు నాయన. అయ్యా మరి ఈ సభలు ప్రభా గడిచిన ఏడు సంవత్సరాలుగా మీ నామ మహిమార్థమే మీరు జరిగిస్తున్నారు. ఎనిమిదవ సంవత్సరము నాయన అయా మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తారీఖుల్లో మా పట్టణాన్ని, మా ప్రాంతాన్ని ప్రేమించి మీరు ఏర్పాటు చేస్తున్న క్రీస్తు సువార్త ఉజ్జీవ సభల నిమిత్తమై స్తుతిస్తున్నామయ్యా. సభల నిమిత్తమై పబ్లిసిటీ చేయనట్లుగా ఈ పూట ఫ్లెక్సీలు కడటానికి అయా నియమించబడినటువంటి యవనస్తులందరూ మేము బయలుదేరి వెలుచుండగా మా దారి మార్గం అంతట్లో మీ కృప తోడుగా ఉంచండి నాయన. మాకన్నా ముందుగా మీ దూతలను పంపండి, మార్గములు సరళము చేయండి నాయన. క్షేమమును, భద్రతను, కాపుదలనివ్వండి. ఎక్కడెక్కడ ఈ ఫ్లెక్సీలు కట్టాలో, ఎవరి హృదయాన్ని ఈ ఫ్లెక్స్ ఆకర్షించాలో, ఈ ఫ్లెక్స్ చూచి ప్రభ అనేక మంది ప్రజలు ప్రభ మీ సన్నిధికి తరలి వచ్చినట్లుగా, ఈ ఫ్లెక్స్ చూచిన వారందరూ కూడా యేసు నామమున మారు మనసు నిమిత్తమైనటువంటి రక్షణ పొందినట్లుగా కృపగలిగిన మీ కార్యాలు జరిగించమని క్రీస్తు సువార్త ఉజ్జీవ సభలను మీ నామానికి మహిమార్థంగా జరిగించి దేవా కేవలం మీకు మాత్రమే మహిమ కలుగునట్లుగా ఆ సభలు జరిగించినట్లుగా మీ హస్తాన్ని చాపమని ప్రాధేయపడుతూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ మమ్ములను ఈ పనిని మీ కృప కలిగిన హస్తాలకు అప్పగిస్తూ ఉండగా దేవా, మీరే ప్రతి కార్యాన్ని సఫలపరచమని క్రీస్తు సువార్త ఉజ్జీవ సభలను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రతిష్ఠిస్తూ యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించినటువంటి తండ్రి అయిన దేవుడు ప్రయాణం అంతటిని సఫలపరుచున్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. క్రీస్తు సువార్త ఉజ్జీవ సభలను వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడికలో అక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రజలను ఆయన రాజ్యానికి ఆయత్తపరిచినట్లుగా పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరికి వందనాలు. ప్రార్థన అంతా వచ్చిందా వీడియోలో? చెప్పిన చెప్పిందా లక్ష్మిగా? ఇప్పుడు వాళ్ళు ఎక్కువ అనుకోరా?
ఇలా పెట్టమను.